హాయ్ అందరికీ, నేను మీ ప్రిన్సీ. లాస్ట్ వీడియోలో నేను చేసిన నెయ్యి ఉంది కదా, దాంతో ఒక రెసిపీ చేస్తానని చెప్పా కదా, దాంతో ఈరోజు మనం క్యారెట్ హల్వా చేసుకుందాం. ముందుగా మనం క్యారెట్ హల్వా కోసం హాఫ్ కేజీ క్యారెట్స్ని నీట్గా కడిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం క్యారెట్ని మంచిగా తురుముకుందాం. ఇలా చిన్నది తీసుకుంటే క్యారెట్స్ కూడా బాగా మంచిగా సన్నగా వస్తాయి తురుముకుంటే. ఇలా నీట్గా తురుముకుంటూ ఉండాలి. క్యారెట్లో ఏ విటమిన్ మరియు సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది హెయిర్కి, ఐస్కి ఇంకా స్కిన్ కూడా చాలా మంచిది. ఇలా నీట్గా సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీన్ని సిమ్లో పెట్టుకుందాం. దాని తర్వాత దీంట్లోకి మనం నేను మొన్న చేసిన నెయ్యి ఉంది కదా, చూడండి అది ఎంత బాగా వచ్చిందో, పూస పూసగా చాలా టేస్టీగా ఉంటుంది తింటే. నాకైతే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మనం నెయ్యి హీట్ అయింది కదా, దీంట్లోకి మనం బాదం పప్పు ఇంకా జీడిపప్పు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేద్దాం. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని నీట్గా ఫ్రై చేసుకున్నాను కదా, దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దానికోసం మనం నెయ్యి తీసుకున్నాం కదా, ఆ నెయ్యిలోనే మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మళ్ళీ నెయ్యి వేసుకోవాలి అనమాట. 2 వేసుకోవాలి. ఇలా 2 వేసుకోవాలి స్పూన్స్. నెక్స్ట్ దీంట్లో మనం ఇప్పుడు ఈ తురిమిన క్యారెట్లు ఈ నెయ్యిలో వేసుకొని నీట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా నీట్గా వేసేసుకోవాలన్నమాట మొత్తం. ఇప్పుడు మనం ఈ క్యారెట్ని పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ క్యారెట్ ఫ్రై అయ్యేలోపు ఈ యాలకులు తీసుకొని మంచి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని అయితే దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక 10 to 15 minutes వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న నెయ్యి అంతా ఇలా పైకి వచ్చేంత వరకు మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయగానే అసలు మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా మనం నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని బాదం తీసుకొని క్రష్ చేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా క్రష్ చేసుకోవాలి మనం. ఇలా నీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జీడిపప్పుల్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుందాం. ఇలా చిన్నగా చేసుకోవాలి, 2 హాఫ్స్. ఇప్పుడు ఇదైతే బాగా ఫ్రై అయింది. మనం క్యారెట్ హాఫ్ కేజీ తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి సుమారుగా 200 గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. నేనైతే నా టేస్ట్ని బట్టి షుగర్ వేసుకుంటున్నా. ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ షుగర్ కలిసేదాకా నీట్గా కలుపుకుందాం. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే చూడండి ఇది ఎంత బాగా వచ్చిందో. ఇంకా కడాయి కూడా అంటుకోవట్లేదు, స్మెల్ కూడా చాలా బాగుంది, షుగర్ కూడా కలిసిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కలుపుదాం. దీన్ని కొంచెం సేపు ఇలా మొత్తం దగ్గర అయ్యేంత వరకు కలపాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో హల్వా. ఇదైతే చాలా బాగుంది. నాకైతే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
ఇంకొంచెం వేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో హల్వా. చూడండి హల్వా ఎంత బాగా వచ్చిందో. అంతా కూడా దగ్గరికి అయ్యి మంచి కలర్ఫుల్గా మంచి స్మెల్తో ఉంది. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేనైతే దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుంది. షుగరు, మిల్క్ అన్నీ సరిపోనున్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.